అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల గారు ప్రెస్ ముందుకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడటం జరుగుతుంది. అదేంటంటే గతం మర్చిపోయి మాట్లాడటం జరుగుతుంది. గత వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో ఎంతమంది మహిళలు మిస్ అయ్యారు, ఎంతమంది ఆడపిల్లలు మిస్ అయ్యారు, ఎంతమంది ఆడపిల్లల్ని మానభంగాలు చేసి చంపేసి కనీసం వాటి ఆచూకీ కూడా దొరకకుండా చేసిందో వైసీపీ ప్రభుత్వం మనందరికీ తెలుసు. తెలుసు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెద్దపీట వేయటం జరిగింది. దీన్ని మర్చిపోయి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హత్యలు మానభంగాలు పెరిగాయి, మహిళల మీద రేపులు జరుగుతున్నాయి, కనీసం ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అనిత గారు ఉన్నారా లేరా అని ఇష్టానుసారంగా మాట్లాడటం నిజంగా ఎంతవరకు కరెక్ట్ ఒకసారి యాంకర్ శ్యామల గారు వెనక్కి వెళ్ళి ఆలోచించుకొని చెప్పాలి. కొన్ని విషయాలు వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉన్నాయి. ఎందుకంటే పదే పదే ఏదో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు, మహిళలు రోజుకి పది మంది ఇరవై మంది మిస్ అవుతున్నారు, అసలు మహిళలు అంటే గౌరవం లేకుండా ఈరోజు మగవారు ప్రవర్తిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రవర్తిస్తున్నారు అనే విధంగా ఈ వైసీపీ సోషల్ మీడియా టీం కావచ్చు, లేకపోతే యాంకర్ శ్యామల గారు కావచ్చు, లేక వివిధ మీ పార్టీ హోదాలో ఉన్న వైసీపీ నాయకులు మాట్లాడుతుంటే నిజంగా సిగ్గేస్తుంది. మళ్ళీ చెప్తున్నా, గతం ఒకసారి గుర్తు చేసుకోండి. దళితుల మీద దాడులు, బీసీల మీద దాడులు, మైనార్టీల మీద దాడులు, ఆడపిల్ల బయటికి రావాలంటే వణికిపోయే గడియలు మనం చూసాం. ఆ దారుణాల నుంచి, అటువంటి సంఘటనల నుంచి, అటువంటి ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలరా దేవుడా అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆలోచన చేసుకొని గతంలో జరిగిన ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. అంటే ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని చీత్కరించుకున్నారో దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప మీరేదో ఓడిపోయారని చెప్పి ఏదో మాట్లాడాలని మీకు స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి ఈరోజు ప్రెస్ ముందు ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకోవడానికి ఎవరు ఇక్కడ సిద్ధంగా లేరని చెప్పేసి నేను హెచ్చరిక జారీ చేస్తాను. మీరు మాట్లాడితే దేని మీదైనా కరెక్ట్గా మాట్లాడండి. ఒక విషయం ఈరోజు ఈ ప్రభుత్వం తప్పు చేస్తే ఆ తప్పుని ఎత్తి చూపే ప్రయత్నం చేయండి. మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు మాట్లాడే లైవ్లో చూపించండి. ఇదే మీకు ఛాలెంజ్ నేను విసురుతున్నా. మీకు ఈరోజు ఎంతో మంది మహిళలు మిస్ అయ్యారు, దాన్ని పట్టించుకునే నాదురే లేడా, ఇక్కడున్న హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు అని చెప్పి మీరేదో అవాక్కులు చవాకులు పేలుతున్నారు కదా. అవాక్కులు చవాకులు పేరే ముందు మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి. ఫలానా నియోజకవర్గంలో ఫలానా గ్రామంలో ఇగో ఈ మహిళ మిస్ అయ్యి దాదాపుగా పది రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది, ఏం చేస్తున్నారు? ఇలాగ ఒక పది నుంచి ఇరవై ఆధారాలు చూపిస్తే నిజంగా ఈ ప్రభుత్వం నిద్రపోతుందని నేనే చెప్తా. అంతే తప్ప అవాస్తవాలు తీసుకొచ్చి ప్రజలు నమ్మించే ప్రయత్నం మీరు చేస్తే నమ్మటానికి ప్రజలు ఇక్కడ సిద్ధంగా లేరు. మహిళలు ఈరోజు చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు అన్నది వాస్తవం. ఈరోజు మహిళలందరూ కూడా పెద్ద సంఖ్యలో మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపించుకున్నారు. మరి ముఖ్యంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అందరూ నడవటానికి సిద్ధంగా ఉన్నారు. నా అక్కా చెల్లెళ్ళందరినీ కాపాడుకుంటాను యువగళంలో పదే పదే ఆయన ఇచ్చిన హామీలన్నీ ఈరోజు మరి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తూ ఏ మహిళకు, ఏ చెల్లికి, ఏ అక్కకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా మరి నారా లోకేష్ గారు ముందుండి అన్యాయాన్ని ఈరోజు ఎదురించి నిలబడటమే కాదు, ఎవడైతే అన్యాయం చేసిండో వాడి తాట తీసే విధంగా ముందుకెళ్తున్నాడు. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని ఏరి కోరి ఎంచుకున్న ఈ ప్రజలకి మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అది మాత్రం నమ్మరని చెప్పి నేను ఈ వీడియో ద్వారా శ్యామల గారికి, వైసీపీ పార్టీకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న.